Hi hello welcome back to your channel SriRamya Karthikeya Kathalu. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా బుడ్డోళ్ళ కోసం ఒక స్నాక్ try చేద్దాం అనుకుంటున్నాను. సో ఇంతకుముందు మురుకులు try చేశాను, మంచిగానే తింటున్నారు. సో ఎప్పుడు మురుకులు అంటే మళ్ళీ బోర్ కొట్టేస్తుంది కదా అని చెప్పేసి ఈరోజు ఈజీగా ఉండాలి, కష్టమైనవి నేను చేయలేను. సో ఈజీగా ఉండే ఇంకొక స్నాక్ అయితే పిక్ చేసుకున్నాను. అది వచ్చేసి కారపూస. సో అన్ని వీడియోలు అయితే చూశాను, మంచిగా రావాలి అని చెప్పేసి ఫైనల్గా అమ్మ చేతి వంట వీడియోని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. మా భార్గవి గారు ఎలా అయితే చెప్పారో అలా try చేద్దామని అయితే కారపూస బూందీకి అయితే try చేస్తున్నాను. సో దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నా దగ్గర ఉన్నవే అన్నీ. సో మామూలుగా ఇదిగో శనగపిండి, బియ్యపిండి, కొంచెం సోడా ఉప్పు అవి చెప్పారు. సో ఆమె చెప్పిన కొలత ప్రకారం ఫాలో అవుతూ చేసేద్దాము. మంచిగా వస్తుందో రాదో అయితే చూద్దాము. So start.
So శనగపిండి, బియ్యపిండి అండ్ కొంచెం సోడా ఉప్పు ఉప్పు అన్ని ముందుగానే తీసి పెట్టుకున్నాను. సో శనగపిండి ఎక్కువ క్వాంటిటీ కాకుండా కరెక్ట్గా చెప్పిన కొలతలతోనే try చేద్దాము. ఎలా వస్తుందో నెక్స్ట్ టైం మంచిగా వస్తే నెక్స్ట్ టైం ఎక్కువ క్వాంటిటీ చేసి పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఎంత కొలతలతో అయితే భార్గవి గారు వీడియోలో చెప్పారో ఆ కొలతల ప్రకారం అయితే ఫాలో అయిపోతున్నాను. ఇది నా నా పరంగా ఆలోచించుకుంటే నాకు ఇది పెద్ద వంటే, నేను ఏదో చిన్నవి అయితే చేసుకోగలుగుతాను. కానీ కొంచెం ఈ చెక్కలు, మనుపులు, ఈ ఇలాంటి వంటలన్నీ నాకు పెద్దవే, నేను చేయలేను అని అనుకునే వంటలు. సో ఫస్ట్ టైం మనుబులు చేసినప్పుడు కొంచెం కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓహో నేను కూడా పిండి వంటలు చేయగలను అని చెప్పేసి. సో అందుకోసం అని చెప్పేసి మెల్లగా ఒక్కొక్కటి చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇది ఈజీగా అనిపించింది, దానికి తగ్గ గంటె కూడా నా దగ్గర ఉంది అని చెప్పేసి స్టార్ట్ చేశాను. సో రెండు కప్పులు శనగపిండి వేసుకున్నాను. రెండు కప్పులు శనగపిండికి టూ టేబుల్ స్పూన్స్ బియ్యపిండి వేసుకున్నాను. రుచికి సరిపడా ఉప్పు అండ్ సోడా ఉప్పు కూడా ఒక్క స్పూన్ వేసుకున్నాను నేను. ఇవన్నీ వేసుకుని తర్వాత కలర్, ఆ కారపూస కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ రావడానికి ఆర్టిఫిషియల్ కలర్స్ కాకుండా న్యాచురల్ పసుపు కలరే మిక్స్ చేసుకున్నాను, మంచిగా కలర్ వస్తుంది అని చెప్పేసి. సో అన్నీ వేసుకొని ఇక మంచిగా వాటర్ పోసుకొని మిక్స్ చేసుకోవడమే. ఈ కారపూస మొత్తం చేయడానికి కూడా మెయిన్గా ఉండాల్సింది ఏది అంటే ఆ కలుపుకుండే థిక్నెస్లోనే వస్తుంది. మనం ఎంత మంచిగా థిక్నెస్తో కలుపుకుంటే, అంటే మరీ థిక్గా ఉంటే బూందీ పడదు, మరీ వాటర్ వాటర్గా ఉండిందనుకోండి ఆ షేప్ అనేది రాదు. సో ఎలాగంటే అలా వచ్చేస్తుంది. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ చేసుకోవాల్సిన వంటకం ఇది. సో అందుకోసం అని చెప్పి మంచిగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. నాకు ఈ పిండి వాటర్ పోసి కలిపినప్పుడు అనిపించింది. వాటర్ పొయ్యకముందు ఏం అనిపించలేదు, కానీ ఎప్పుడైతే నేను వాటర్ పోయడం స్టార్ట్ చేస్తూ పిసకడం స్టార్ట్ చేశానో అప్పుడు నాకు కొంచెం ఉండల్లాగా తగులుతున్నాయి. వాటర్ పోయకముందు ఏంటి నలిపేస్తే నలిగిపోతున్నాయి కదా అని చెప్పేసి అలాగే కలిపేసాను. కానీ ఎప్పుడైతే వాటర్ పోస్తూ కలపడం స్టార్ట్ చేశానో లైట్గా, ఇది కొన్న పిండి కాదు, కొన్న పిండి కదా, సో అందుకోసం అని చెప్పి లైట్గా వాటర్ పోసి పిసికే కొద్దీ కొంచెం ఉండలు తగులుతున్నాయి. ఆ ఉండలు తగిలినంతసేపు కూడా చాలా కష్టం అనిపించింది ఆ ఉండని పిసికి మెత్తగా చేయడానికి. సో అది లేకపోయింటే ఈజీగా అయిపోయింది అనిపించింది. ఆ వాటర్ పోసి ఆ ఉండలు లేకుండా కలపడానికి చాలా టైం పట్టింది. సో నెక్స్ట్ టైం చేసుకోవాలి అనుకునేటప్పుడు మాత్రము ముందుగా పిండిని మంచిగా జల్లెడ పట్టించుకుంటే ఈ ప్రాబ్లం రాదు అనిపించింది. చూశారు కదా అసలుకి ఎంత ఉండలు ఉండలు ఉండిందో ఫస్ట్ దాన్ని అంతా ఇది చేసి కలపడానికి నాకు చాలా టైం అయితే పెట్టింది. సో ఫైనల్గా టైం తీసుకున్నా కానీ ఉండలు లేకుండా మంచిగా అయితే వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే పిండిని అయితే కలిపేసుకున్నాను. సో పిండిని కలిపేసుకున్న వెంటనే నేను ఫస్ట్ చేసిన పని ఏంటంటే అసలు ఇది కరెక్ట్గా పడుతుందా లేకపోతే వాటర్ ఎక్కువ పోసానా తక్కువ పోసానా అని అయితే చెక్ చేసుకున్నాను. సో చెక్ చేసుకుంటే నాకైతే ఈ షేప్ కారపూస బూందీలాగే అయితే పెడుతూ ఉండింది. సో బాగానే వస్తుంది అని చెప్పి అయితే హోప్తో ఉన్నాను. సో నేను పిండి కలుపుకునేటప్పుడే ఆయిల్ స్టవ్ మీద పెట్టేసుకున్నాను. అలా పిండి కలిపేటప్పుడే స్టవ్ మీద ఆయిల్ కానీ పెట్టేసుకున్నాం అనుకో, పిండి అయిపోగానే వెంటనే ఈలోపు ఆయిల్ కూడా కాగిపోయి ఉంటుంది, వెంటనే వేసేసుకున్నట్టుంది. అలా కాకుండా పిండి అంతా నీట్గా కలిపి పెట్టుకొని తర్వాత ఆయిల్ పెట్టుకుంటే ఆయిల్ హీట్ అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. సో ఎంతైనా కానీ మనం వెయిట్ చేసిన టైం అనేది ఉన్నట్టు అనిపిస్తుంది అనిపిస్తుంది నాకు. సో అందుకోసం అని చెప్పి నేను పిండి కలుపుకుండే ముందే ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి స్లోలో పెట్టుకుంటాను. సో వన్స్ అంతా రెడీ అయిపోయినాక ఆయిల్ని ఫుల్గా పెట్టుకుంటాను. మామూలుగా ఏదైనా కొత్త వంట చేసేటప్పుడు కొంచెం భయం ఉంటుంది, ఎందుకంటే వంట కానీ ఫెయిల్ అయిందనుకో శ్రమ పోతుంది అండ్ ప్లస్ పైగా అబ్బా భలే చేసావు అని అంటారు, ఇవన్నీ వస్తుంది. అదే కానీ ఆ వంట బాగా వచ్చిందనుకో వాళ్ళు తిని భలే వచ్చింది అని అంటే అసలు ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటుందంటే అంత సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఎస్పెషల్లీ వంటలు రాని వాళ్ళకి ఆ ఫీల్ తెలుస్తుంది, బాగా వంటలు చేసే వాళ్ళకి అంత ఉంటుంది. కానీ ఇప్పుడిప్పుడే వంటలు కొత్త కొత్త వంటలు చేసే వాళ్ళకి మాత్రం ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది. మా ఆయన అదే అంటుంది, నువ్వేం దిగులు పడబాక, ఎలా ఉన్నా సేల్ చేస్తాను అని అయితే చెప్తూ ఉన్నాడు. నేను ఏదన్నా కొంచెం లెంత్ ప్రాసెస్ ఉన్న వంట చెయ్యాలి అని అనుకున్నప్పుడు బుడ్డోడు స్కూల్కి వెళ్ళే టైంలోనే పెట్టుకుంటాను. ఎందుకంటే బుడ్డోడు ఇంటికి వచ్చినప్పుడు పెట్టుకున్నాను అనుకో, బుడ్డోడు ఇంటికి వచ్చినప్పటి నుంచి ఇంకా నాతోనే ఉంటాడు, నేను ఏది చేస్తే అన్నట్టు నా వెనకే తిరుగుతూ ఉంటాడు. థర్టీ మినిట్స్కి అయిపోయి అయిపోయే పని నాకు ఖచ్చితంగా వన్ అవర్ పడుతుంది. అది లాగుతాడు, ఇది లాగుతాడు, డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. సో కాన్సన్ట్రేషన్ అంతా వాడి మీద ఉంటుంది, కానీ చేసే పని మీద అయితే తక్కువ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం లెంతీగా ప్రాసెస్ ఉన్నవి ఈ వాడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపే చేయాలి అని అనుకుంటాను. కాకపోతే ఇప్పుడు మాత్రము అంతా రెడీ చేసి పెట్టుకున్నాను. కానీ అంతా రెడీ చేసి పెట్టుకునే లోపు బుడ్డోడైతే ఇంటికి వస్తే వచ్చేసాడు. సో బుడ్డోడు ఇక తిరుగుతూ ఉన్నాడు, నన్ను పైన కూర్చోబెట్టు పైన కూర్చోబెట్టు అని అంటూ ఉన్నాడు. ఇక ఆయిల్తో ఉంది కదా, సో కూర్చోబెట్టాను అని అంటూ ఉన్నాను. సో ఫైనల్గా అయితే ఆయిల్ కాగిపోయింది. ఆయిల్ అయితే వేసుకున్నాను. అంటే కారపూస బూందీ అనగానే ఆ బూందీ షేప్లో రావాలి కదా, సో అది అలా వచ్చేసరికి మీరు గమనిస్తే నాకు అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో, నేనేనా చేసింది అని అనిపించింది. పర్ఫెక్ట్గా షేప్ అయితే వచ్చింది అసలుకి. అంటే వస్తుందో రాదో ట్రై చేద్దాము అన్నట్టయితే చేశాను, ఫైనల్గా వచ్చింది. ఇక మా బుడ్డోని ఈ పక్క కూర్చోపెట్టకుండా అటు సైడ్ అయితే కూర్చొని, ఈ పక్క ఆయిల్ అంతా ఉంది కదా మళ్ళీ అనేసి అటుపక్క అయితే కూర్చోపెట్టాను. మీరు గమనిస్తే కారపూస పూసలాగా అయితే వచ్చింది. నాకైతే ఎంత హ్యాపీగా అనిపించిందో ఆ షేపు అలా రావడంతో. సో మంచిగా అలా కొంచెం కొంచెం వేసుకుంటూ వేసాను. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే, మనము బాండలు ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి మొత్తం వేసేసాము అని అనుకోండి, అదంతా అతుక్కుపోయినట్టయితే అయిపోతుంది. అలా కాకుండా బండలు ఫిల్ అయిపోయిన తర్వాత ఇంకా వేయకుండా నెక్స్ట్ వాయికి అలా వేసుకుంటూ ఉండాలి. కానీ ఉంది కదా అని చెప్పి మొత్తం వేస్తే మాత్రం అతుక్కుపోయినట్టు ప్రాపర్ షేప్గా అయితే ఉండదు. సో ఫైనల్గా నేనైతే కారపూస బూందీ అయితే మొత్తం చేసేసుకున్నాను. ఇది అంటే చేసే ముందు కొంచెం లెందీ అనుకున్నాను, కానీ ఫస్ట్ టైం వల్ల నాకు లెందీ అనిపించింది. కానీ నెక్స్ట్ టైంకి చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిండి పిసుక్కొని ఆయిల్లో వేసుకొని తొందరగా కూడా కాలిపోతుంది, ఎక్కువ టైం అయితే తీసుకోవట్లేదు. సో నాకు మొత్తం కూడా థర్టీ మినిట్స్ టైంలో అయితే అయిపోయింది. పిండి పిసుకోవడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్, ఇది మొత్తం కాలడానికి ఒక ట్వంటీ మినిట్స్, అట్లా థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే మొత్తం అయితే అయిపోయింది. సో మొత్తం అయిపోయిన తర్వాత ఇక మంచిగా దాన్ని కరివేపాకు కూడా అలా కరివేపాకు, తెల్లగడ్డ అండ్ పల్లీలు మంచిగా అలాగా ఆయిల్లో కాల్చుకొని ఇందులో వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం వేసి మంచిగా మిక్స్ చేసేసుకుంటే అసలు హొట్ మనము బయట తెచ్చుకుంటాం కదా స్వీట్ షాప్లో నుంచి మిక్చర్లు, అలా సేమ్ అలానే వచ్చింది. అసలు మామూలుగా స్వీట్ షాప్లో లాగే వస్తుంది అని హెడ్డింగ్ చూసినప్పుడు అబ్బా అలా వస్తుందా అని అనుకుంటాను. అసలు నేను ట్రై చేసినప్పుడు మాత్రం నాకు సేమ్ స్వీట్ షాప్లో మనం కొనుక్కునేదానికి ఏ మాత్రం తక్కువ లేకుండా అంత టేస్టీగా అయితే వచ్చింది కారపూస. ఇక బొ
సూపర్గా వచ్చింది కదా.
కొనుక్కొచ్చావు కదా?
ఎస్.
ఓకే సార్.
సో నేను ట్రై చేసిన కారపూస బూందీ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా భలే వచ్చింది. నాకైతే చాలా హ్యాపీ అసలుకి. పిల్లలు కానీ పెద్దలు కానీ అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేసే స్నాక్ అంత బాగా వచ్చింది నాకైతే. అండ్ చేసుకునే ప్రాసెస్ కూడా ఈజీ అనిపించింది. ఎప్పుడు కావాలన్నా కానీ అప్పుడైతే చేసేసుకోవచ్చు. అండ్ పిల్లలకి ఇలా హెల్తీగా మన చేతులతో మనం ఇంట్లో చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షన్ వేరేలా ఉంటుంది. సో అంతే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.